హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Laxmi Sharmok. ఈ వీడియోలో సింపుల్గా చేసినా సరే సూపర్ టేస్టీగా ఉండే లివర్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దానికంటే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్క ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకొని లివర్ని ఉడికించుకోవాలి. లివర్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ కొంచెం పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం గ్రేవీగా ఉండాలి కాబట్టి నేను ఒక టొమాటోని కూడా యాడ్ చేస్తున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి. కావాలనుకుంటేనే టొమాటోని యాడ్ చేయొచ్చు, లేదంటే లేదు. టొమాటో వేసుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. లివర్ ఫ్రై కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే చక్కగా ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా అన్నీ వేసుకొని చివరగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. రైస్లోకి అయితే అద్దిరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.